శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
సర్వశ్రీ ఎస్విఎల్ఎన్ శర్మ యాజగారి ఆధ్వర్యంలో వీరఘట్టం ప్రాంతంలో స్వామి అయ్యప్ప అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల అనగా పదకొండో నెల తేదీ పదమూడు పద్నాలుగు పదిహేను శ్రీ అయ్యప్ప స్వామి ప్రతిష్టా కార్యక్రమం కన్నుల పండుగగా జరగబడుతుందండి. అందులో పదమూడో తారీఖు ఫస్ట్ రోజు సాయంత్రం నాలుగు గంటలకి తిరువీధుల కార్యక్రమం అనగా ఊరేగింపు కార్యక్రమం జరగబడుతుందండి. ఈ ఊరేగింపు కార్యక్రమంలో వీరఘట్టం స్వాములు, అలాగే పుర ప్రజలు, అలాగే చుట్టుపక్క ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్క స్వాములు భక్తులు వచ్చి స్వామివారి ఉత్సవ విగ్రహాల్ని చూసుకొని ఆ స్వామివారి కృపకి పాత్రులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ప్రతిష్టా కార్యక్రమం జరగబడుతుందండి. అలాగే పదిహేనో తారీఖున స్వామివారి కళ్యాణ మహోత్సవం జరగబడుతుందండి. కావున ఈ కళ్యాణం భాగస్వాములు కావాలంటే ప్రతి ఒక్క స్వామి వచ్చి ఆ కళ్యాణం చూసి స్వామివారి కృపకి పాత్రులు అవుతారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం తర్వాత భక్తులకి దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్వామివారికి దర్శించుకొని ఆ స్వామి కృపకి ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా తేదీ పదహారు అనగా ఆదివారం నాడు స్వామివారి హరిహరాత్మజ నిలయం నిర సందర్భంగా అఖండ అన్న సంతర్పణ కార్యక్రమం జరగబడుతుంది. ఈ అఖండ అన్న సంతర్పణ కార్యక్రమంలో పుర ప్రజలు, భక్తులు, చిన్నలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వచ్చి ఆ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి అయ్యప్ప స్వామి కృపకి పాత్రులు అవుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇట్లు వీరఘట్టం గ్రామం స్వామి అయ్యప్ప అసోసియేషన్ సంఘం. జై స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నేనండి మీ పల్సర్ బైక్ సింగర్ రమణాని. ఈ నెల పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో జరగబోతున్న పార్వతీపురం మన్యం జిల్లా అయినటువంటి వీరఘట్టం గ్రామంలో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి అయ్యప్ప దేవాలయం ప్రతిష్ట కార్యక్రమం జరగబోతుంది ఆ డేటిల్లో. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప. Thank you so much.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హాయ్ అండి, నేను మీరు జానపద గాయకుడిని, కోటబొమ్మల పేస లింగు లింగులు ప్రేమ్ సింగర్ నుండి. మరి అలాగే ఈ నెల పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో మన మన్యం జిల్లా వీరఘట్టం గ్రామంలో నూతనంగా నిర్మించబడినటువంటి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవంలో ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీలో జరుగుతున్నాయి. కావున మిత్రులందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై మరి విజయవంతం జయప్రదం చేస్తారని కోరుతూ మీరు జానపద గాయకుడు.